ఈ రోజే మనం చరిత్రలో మర్చిపోలేని రోజు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజండి శ్రీ బాలరాముల వారి విగ్రహం ప్రాణ ప్రతిష్టాపన జరిగిన రోజు. అలానే కాకుండా ఆలయాన్ని కూడా ప్రారంభించిన రోజు, అంటే రాముల వారి యొక్క ఆలయాన్ని ప్రారంభించిన రోజు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ రోజున బాలరాముణ్ణి ప్రతిష్టాపన చేశారు కాబట్టి రేపు మనకు మంగళవారము ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు ఇలా చేయాలని చెబుతున్నారు పండితులు. ఇలా గనక చేసినట్టయితే వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. రాముల వారి ఆశీర్వాదం వారికి లభిస్తుంది. అలాగే కాకుండా వారి జీవితం, వారి యొక్క విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటివి బాగుండటానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా కొడుకులు ఉండేవారు ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అసలు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, ఈరోజు అయోధ్యలో మనకేంటంటే కనుక బాలరాముని యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు. ఈరోజు ప్రముఖులందరూ కూడా అయోధ్యకు చేరుకున్నారు. అయోధ్యలో ఎంతో పండగ వాతావరణం నెలకొంది అని చెప్పొచ్చు. ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాకపోవచ్చు కూడా అని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజు అందరూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా డ్యాన్సులు వేయటం, చక్కగా బాణ సంచారణం చేయటం, అన్నీ అంటే ఆలయాల్లో రాములవారి ఆలయాల్లో పండగ వాతావరణం అనేది నెలకొంది. అలాగే కాకుండా మన ఇంట్లో మనం పూజ చేసుకున్నాము, రాముల వారి ఆశీర్వాదం మనకు కూడా అంటే అందింది. అదేనండి అక్షంతర రూపంలో. ఆ అక్షంతలను మనం తలపై చల్లుకోవటం, పూజ చేసుకోవటం, సాయంత్రం గుమ్మాల దగ్గర దీపారాధన చేసుకోవటం, చక్కగా మళ్ళీ ఒకసారి రాముల వారిని పూజించుకోవటం, రామనామాన్ని పఠించటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం అందరము చేశాము. ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా చెయ్యాలి. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా భారతీయులు అంటే ఎదురు చూస్తున్న కళ ఈ రోజు నెరవేరింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ రోజున మనం ఏంటంటే ఇలాంటి నియమాలు పాటించడం చాలా మంచిది. ఆ తర్వాత రెండో రోజు అంటే ఈరోజు సోమవారము చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు అభిజిత్ ముహూర్తంలో రాముల వారి యొక్క విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్టాపన చెయ్యటం జరిగిందనమాట. ఎందుకంటే ఈ రోజు చాలా పవిత్రమైనదిగా భావించబడుతుందన్నమాట. ఇది చరిత్రలోనే నిలిచిపోయే రోజు జనవరి ఇరవై రెండు. కాబట్టి ఇలా మనం అన్ని కూడా ఆచరించాం కదా. ఆచరించిన తర్వాత ఏంటంటేనండి రాముడి వారి యొక్క అనుగ్రహం మనకు కలగాలి. రాముల వారి యొక్క బాల రాముల వారి యొక్క అనుగ్రహం మన పిల్లలపై ఉండాలంటే ఖచ్చితంగా ఇలా చెయ్యాలి అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి మన ఇంటికి రామ్ అంటే అయోధ్య నుంచి అందరికీ కూడా అక్షంతలు వచ్చాయి. అందరికీ కూడా ఏంటంటే ఐదు వందల గ్రాముల అక్షంతలు వచ్చాయి. అలానే కాకుండా ఏంటంటేనండి మేము రామాలయము నుండి అంటే అయోధ్య నుంచి వచ్చాము అనేసి మనకు అక్షంతలు అందజేశారు. అలా అందజేసిన అక్షంతలు ఏంటంటే మనం వృద్ధి చేసుకున్నాము. అంటే అందులో కొన్ని అక్షంతలను కలిపి మనం వాటిని ఇంకా కొన్ని పెంచుకున్నాము. అలా పెంచుకున్న అక్షంతలు మన ఇంట్లో మనం భద్రపరుచుకున్నాము. ఈరోజు నెత్తిన జల్లిన అక్షంతలు కింద పడతాయి కదా, వాటిని తొక్కుట్లో వెయ్యకండి. అలాగే కాకుండా ఎక్కడ పడితే అక్కడ అంటే పడేయకండి. అలా చాలా వరకు కూడా అండి మనకే నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆ అక్షంతలన్నీ కూడా ఎత్తి అంటే తులసి మొక్క మొదట్లో కానీ ఏదైనా పచ్చని మొక్క మొక్క మొదట్లో కానీ పోసేయండి. కానీ కింద ఎక్కడ పడితే అక్కడ ఒక్క బియ్యపు గింజను కూడా పడేయకండి.
ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా ఈరోజు పిల్లల నుండి పెద్దవాళ్ళందరూ కూడా అంటే రాముల వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. అలా తీసుకున్న తర్వాత మనం ఏంటంటే చక్కగా అక్షంతలలో కొన్ని అక్షంతలు కలిపి వాటిని మనం భద్రపరుచుకున్నాము. ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు కానీ, ఏదైనా కార్యక్రమాన్ని మొదలు పెట్టేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా పుట్టినరోజులు ఫంక్షన్స్ ఇలా చేసినప్పుడు అక్షంతలు మనం వాడుకోవచ్చు. కానీ అంటూ ముట్టు ఇలా మైల ఉన్నప్పుడు అక్షంతలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుకనండి మీ పిల్లలకు కూడా చక్కగా అంటే ఈరోజు నార్మల్గా వచ్చేసి ఈ యొక్క బాలరాముని ప్రతిష్టాపన తర్వాత రేపు మనకు మంగళవారం కదా, రేపు మన పిల్లలకు ఏదైనా కార్యం కానీ లేదంటే స్కూల్కి వెళతారు, మన పిల్లలు మంచి విద్యలో రాణించాలి, మన పిల్లలకు మంచి జాబ్ రావాలి, మా పిల్లవానికి అంటే గవర్నమెంట్ ఉద్యోగం రావాలండి, మా పిల్లలకు అసలు కూడా ఉద్యోగాలు రావడం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి రామాలయం నుంచి వచ్చిన అక్షంతలు అంటే రాముల వారు వారి ఆశీర్వాదం రూపంలో మనకు పంపించిన అక్షంతలు ఏంటంటే తల్లులు కానీ తండ్రులు కానీ ఖచ్చితంగా దీపారాధన చేసి రేపు మళ్ళీ మనం ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే రామాలయాన్ని అంటే ప్రతిష్ట అంటే చక్కగా రామాలయాన్ని ప్రతిష్టాపన చేసిన ప్రాణ ప్రతిష్టాపన చేసిన రోజు రెండో రోజు కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసేసి రాముల వారి పటం ముందు కానీ పూజ గదిలో కానీ దీపారాధన చేసి వచ్చిన అక్షంతలను ఏంటంటేనండి కొడుకులపై అంటే ఇంట్లో అందరి వారిపై కూడా చల్లొచ్చు. కానీ బాలరాముని యొక్క అనుగ్రహం మన పిల్లలపై ఉండాలంటే ఖచ్చితంగా కొడుకులపై ఖచ్చితంగా ఈ అక్షంతలను చల్లండి. అలా చల్లేటప్పుడు రామ రామ అనుకుంటూ చక్కగా చల్లేయండి. అలా చల్లటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది. మన పిల్లలకు విద్య, బుద్ధి అంటే ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవి కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అక్షంతలను నా సాధారణంగా చెప్పుకోవాలంటే మన పూజ గదిలోనే మనం భద్రపరచుకోవాలి. అక్షంతలను పూజ గదిలోనే అక్షంతలు పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ దేవతలు దేవుళ్ళు నివసించే స్థలం కాబట్టి పూజ గది పరమ పవిత్రమైనది కాబట్టి పూజ గదిలోనే అక్షంతలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇక ఆ తర్వాత ఈ రోజున చక్కగా పూజా కార్యక్రమం చేసుకోండి. మీ ఇష్టాన్ని బట్టి మీ శక్తిని కొలది మీరు పూజ చేసుకుని చక్కగా అక్షంతలను ఏంటంటే పిల్లల తలపై చల్లండి. పిల్లల తలపై చల్ల చల్లమన్నామనేసి మనం మగపిల్లలపైయే కాదండి, చిన్న పిల్లలు మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్న ఎవరున్నా సరే అందరూ కూడా తలలపై చల్లుకోండి. అలా చల్లుకుంటే చాలా మంచిది. ఇలా నెల రోజులు ఆచరించవచ్చని మనకు పండితులు చెబుతున్నారు. అలా ఆచరించడం వల్ల మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అక్షంతలతో ఇలా ఆచరించండి. అలాగే కాకుండా మన పిల్లవాడిని పుట్టినరోజు ఉందనుకోండి, మన బాబు బర్త్డే ఉన్నా లేదంటే మన బాబుకు ఏదైనా మంచి అంటే అవార్డు వచ్చినా సరే మనం ఆశీర్వదిస్తాం కదా, అంటే దీవిస్తూ ఉంటాము. అలా దీవించేటప్పుడు ఈ అక్షంతలు కొన్ని కాస్తన్ని తలపై వేసేసి వారిని ఆశీర్వదించండి. రాముల వారి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా రాముడి యొక్క అంటే శక్తివంతంగా మీ యొక్క కొడుకు మాడతారు. అలాగే కాకుండా రాముల వారంతా గొప్పగా జీవిస్తారని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించి మంచి శుభ ఫలితం పొందండి. అలాగే ఈరోజు పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళారు, కొంతమంది ఇళ్ళల్లో ఉన్నారు, కొంతమంది లేరు, కొంతమందికి ఆశీర్వాదం లభించింది, కొంతమందికి లభించలేదు. కాబట్టి రేపు ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రేపు మంగళవారం కదండి, చాలా అద్భుతమైన తిథి కదా. మన పిల్లలు రాముడిలాగా ఎదగాలన్నా, మన పిల్లలకు రాముడు ఎంత బలం రావాలన్నా, రాముడిలాగా చక్కగా జీవించాలన్నా సరేనండి ఈ pariharam అనేది చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ pariharam కేవలం దిష్టి దోషాన్ని తొలగించడానికి, పిల్లలపై ఉండే అనేక రకాల దోషాలను తొలగించడానికి, ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి బయటపడటానికి మాత్రమే ఈ pariharam ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉండి పిల్లలు ఇబ్బంది పెడుతున్నట్టయితే అక్షంతలు ఉదయం చల్లేసినప్పటికీ కూడా సాయంత్రం మంగళవారం పూట ఈ pariharam ఖచ్చితంగా ఆచరించాలి. అలా కనుక ఆచరించుకుంటే చాలా మంచిది. పిల్లలు మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు. రాముల వారి ఆశీర్వాదంతో పిల్లలపై ఉండే చెడు ప్రభావం మొత్తం వెళ్ళిపోతుంది. మీరేంటంటేనండి ఒక ప్లేట్లో కానీ ఒక గాజు గ్లాసులో కానీ కుంకుమ నీటిని తీసుకోండి. తీసుకున్న తర్వాత పిల్లలకు చక్కగా దిష్టిని తీయండి. అపసవ్య దిశలో సవ్య దిశలో చక్కగా దిష్టిని తీసేసి ఆ నీటిని ఏంటంటే బయట పోసేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే పిల్లలపై ఉండే చెడు ప్రభావాలు తొలగిపోయి ఆ బాలరాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది. రామయ్య అనుగ్రహంతో మన పిల్లలు చక్కగా ఉండటానికి
చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటేనండి వారికి విద్య కానీ అలానే కాకుండా మంచి బుద్ధిబలం కానీ రావటానికి, రామయ్యలాగా ఎదగటానికి ఈ అక్షంతలు ఉపయోగపడతాయి. ప్రతినిత్యం కాకపోయినా రేపు ఖచ్చితంగా ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత సాయంత్రం పూట దిష్టిని తీసేసి ఆ నీటిని పడేయండి. అలా చేయటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఏంటంటేనండి ఊరు వాడ పల్లె పల్లెటూరు అనకుండా గ్రామాలు అనకుండా అందరికీ కూడా ఏంటంటే అక్షంతలు వచ్చాయి. అలా వచ్చిన అక్షంతలు ఏంటంటే కనుక మనం భద్రపరుచుకొని మన దగ్గర దాచుకోవటం, మన పర్సులో కొన్ని అక్షంతలను పెట్టుకోవడం, బీరువాలో పెట్టి పూజించుకోవటం, అంటే పూజించిన అక్షంతలను బీరువాలో పెట్టుకోవడం, ఇలాంటివి ఆచరించండి. ఇలా ఆచరిస్తే మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా కొంతమందికి అక్షంతలు అందలేదు, రాలేదు, అసలు మేమేం చెయ్యాలి అని బాధపడుతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఏంటంటేనండి మనం చక్కటి బియ్యాన్ని తీసుకోవాలి. బయట నుంచి కొత్త బియ్యం తెచ్చుకుంటే చాలా మంచిది. కొంచెం పసుపుని తెచ్చేసుకొని మీరు రేపైనా సరే, ఈ రోజైనా సరే, ఎప్పుడైనా సరేనండి మీ వీలుని బట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఆవు నేతిని కూడా తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత రాముడి వారి పటం ముందు చక్కగా కూర్చొని అంటే ఈ పసుపు బియ్యాన్ని చక్కగా కలుపుకోండి. అంటే అక్షంతలను తయారు చేసుకోండి. ఎవరికైనా సరే మీకు తెలిసిన వారికి అక్షంతలు వచ్చినట్టయితే వారి దగ్గర నుంచి చిటికెడైనా సరే తెచ్చుకొని ఈ అక్షంతల్లో కలుపుకోండి. కలుపుకుంటే అవి చక్కగా వృద్ధి చెందుతాయి. అలానే కాకుండా అవి వాటిని చక్కగా మనం తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ప్రతిదినము కూడా మనం బయటికి పనుల కోసం వెళ్ళేటప్పుడు, అలాగే కాకుండా ఏదైనా ముఖ్యమైన కార్యం కోసం వెళ్ళేటప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు, ఏదైనా కార్యాన్ని మనం చేసినప్పుడు ఈ అక్షంతలను కనుక తలపై చల్లుకుంటే ఆ రాముల వారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అయోధ్యకు అందరూ వెళ్ళలేరు కాబట్టి అందరికీ కూడా ఆశీర్వాదం అక్షంతల రూపంలో చేరింది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటేనండి అక్షంతలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఏదైనా ఎగ్జామ్ రాయనికపోతున్నట్టయితే ఆ పిల్లలపై చక్కగా ఏంటంటే ఈ యొక్క అక్షంతలను చల్లండి. అలాగే కాకుండా మీ బాబు ఏదైనా పుట్టినరోజు చేసుకున్నా, మీ పాప పుట్టినరోజు చేసుకున్నా, మీ ఇంట్లో మీ పెళ్లి రోజైనా సరే ఈ అక్షంతలను చక్కగా తలపై వేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మనకు ఎంత అదృష్టవంతులమో మనమే భావించండి. మనం ఎంత పుణ్యం చేసుకుంటే మనకు రామయ్య అక్షంతలు మన ఇంటికి వచ్చాయో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు అండి ఇది ఏంటంటే గనక భారతీయుల కళ. భారతీయులు యావత్ భారతదేశము కూడా ఎన్నో సంవత్సరాల శతాబ్దాల నుంచి కూడా ఎదురు చూస్తున్న రోజు ఈ రోజు అనమాట. దీన్ని మనం మర్చిపోలేని రోజు అనమాట. ఈ రోజుని అందరూ కూడా చక్కగా గుర్తుపెట్టుకుంటారు. అయోధ్యలో అయితే ఒక పండగ కంటే కూడా అండి ఘనంగా జరిగిందని చెప్పొచ్చు రాముల వారి ప్రతిష్టాపన. రాముల వారు ఇప్పుడు చక్కగా హాయిగా అంటే చేరాల్సిన చోటుకు చేరారని కూడా పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం అనేది పొందండి. అక్షంతలను వేస్ట్ చేయకుండా స్టోర్ చేసుకోండి. చాలా చక్కగా ఉపయోగపడతాయి. మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే కాకుండా పిల్లలకు ఇలా ఆశీర్వదించండి.